ఓం నమః శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata Tv ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ మహాకాళభైరవుణ్ణి, రాజశ్యామలాదేవిని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలని భావిస్తాను. ఆ మాత మీ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలి. మరొక మాట ఏమిటంటే, నేను ఈ మధ్య చాలా కాలంగా బయటకు రావటం లేదు. చాలామంది అడుగుతున్నారు మన వాళ్ళు హైదరాబాద్ క్యాంప్ కోసం. నేను హైదరాబాద్లో అక్టోబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నేను అవైలబుల్గా ఉంటాను. మీరు ఎవరైనా సరే నన్ను కలవాలనుకున్నా, లేదు మీ గృహంలోని వాస్తు చూపించుకోవాలి అనుకున్నా, ఇటు జాతకం అటు సంఖ్యాశాస్త్రంతో పాటు వాస్తు కూడా చూపించుకోవాలి అనుకుంటే ముందుగానే మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. వెంటనే అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే నేను ఉండేది మూడు రోజులే. అందువలన మీరు ఎవరైనా సరే మీ జాతక పరిశీలన కోసం కావచ్చు, అలాగే మీ నేమ్ కరెక్షన్ కోసం కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో వాస్తు చూపించుకోవటానికి కావచ్చు. ఈ వాస్తులో జనరల్ వాస్తుతో పాటు జియోపతిక్ వాస్తు కూడా చూస్తాను. ఎందుకంటే ఎటువంటి కట్టడాన్ని కూడా కూల్చకుండా మన అంటే మన ఇంట్లో ప్రవేశిస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేయొచ్చు. దాన్ని కూడా మనం పరిశీలన చేసి అది బ్లాక్ చేసే మార్గాన్ని కూడా మీకు చెప్తాను. ముందుగానే మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకున్నట్లయితే మీకు నా యొక్క అవైలబిలిటీ ఉంటుంది. అలాగే మీకు అన్ని క్షుణ్ణంగా కూడా చూడగలుగుతాను. మరొక మాట ఏమిటంటే, ఎప్పట్లాగే మనం ముఖ్యంగా రేపు వచ్చేటువంటి అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. ఈ మహాలయ అమావాస్య రోజు పితృపక్షానికి శాంతి చేసుకుంటారు. వారి యొక్క ఆత్మశాంతికి, తద్వారా మన కర్మలను తొలగించుకోవటానికి, మనకి ఏదైనా అబ్స్ట్రక్షన్స్ వస్తే వారి ఆత్మ శాంతింప చేయటం ద్వారా కూడా వారి అనుగ్రహం కలుగుతుంది. అయితే దీనికి మనం ఎలా చేయాలి, ఏమిటి చేయాలి అంటే అనేక మంది అనేక రకాలుగా చెప్పచ్చు. ప్రతి మనిషి మరణించిన తర్వాత కాలభైరవ యాతన అనుభవిస్తాడు. అలాగే ఈ పంచభూతాలకు అధిదేవత అయినటువంటి ఎవరైతే శివకేశవులు కాళభైరవుణ్ణే పంచభూతాలకు ఒక అధినాయకుడిగా ఆయన్ని ఏర్పాటు చేశారు. మన శరీరం కూడా పంచభూతాల్లో కలిసి ఉంటుంది. అలాగే అగ్నికి చివరిలో అర్పణం అవుతుంది.
మనం ఇప్పుడు చేయాల్సింది ఏమిటి అంటే మహాకాళభైరవ శాంతి హోమం చేయాలి. తద్వారా పితృదేవతల ఆత్మకు శాంతి కలుగుతుంది. అగ్నికి ఎప్పుడైతే మనం అర్పణం చేస్తామో పితృదేవతలకి తప్పకుండా మీ యొక్క కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రెండవ ప్రక్రియ ఏమిటి అంటే అన్నదానం. మనం ఎప్పుడూ కూడా అన్నప్రసాద సేవగా భావిస్తాం. ఎందుకంటే ఎదుటివారికి అన్నం పెట్టడం ఒక భగవంతునికి పెడుతున్నట్టుగా భావిస్తాం. ఇప్పుడు మనం పితృదేవతలకు పెడుతున్నట్లుగా భావిస్తాం. మీ పితృదేవతల పేరిట ఇప్పుడు మన అనాథాశ్రమంలో పిల్లలకే కాదు, బయట కూడా నిరాశ్రయులకు మీ పితృదేవతల పేరుతో ఈ యొక్క అన్న ప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఎవరైనా భక్తులు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సప్ చేయండి. తప్పకుండా మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ పితృదేవతలు శాంతించడం ద్వారా మీ యొక్క కర్మలు, అంటే మీరు ఏదైనా పని చేసేటప్పుడు అబ్స్ట్రక్షన్స్ కలగటం, అంటే ఏదైనా ఆగిపోతూ ఉండటం ఏదో ఒక విధంగా, ఇవన్నీ తొలగాలి అనుకుంటే తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మీకు తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు, మీ పితృదేవతల ఆశీస్సులతో మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మరి రాశి ఫలాలకు వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. మీ అందరికీ నచ్చాలని భావిస్తూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన వీడియోల్ని మీ యొక్క బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ తులారాశి వారికి సూచనలు, సలహాలు. శుక్రబలం అనుకూలంగా ఉంది. మీరు ఓర్పుతో ఏదైనా సాధిస్తారు. అంత పట్టుదలతో కార్యదీక్ష మీకు అంత గుడ్ రిజల్ట్స్ అనే చెప్పాలి. అలాగే మీ ఆలోచనలే మీకు సత్కార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి, బాగుంటుంది. కొన్ని విషయాల్లో చాలా ఉత్సాహంగా కూడా పనిచేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే శుభకార్యాలు చేయడానికి సిద్ధపడతారు. దీనికోసం కొంత రుణాలు కూడా చేసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తారు, సఫలం కూడా అవుతారు. ఇక భార్యాభర్తల మధ్య చూసినట్లయితే అవగాహన కనిపిస్తూ ఉంది. నూతన పరిచయాలు కూడా మీకు కొంత అనుకూలంగానే ఉంటుంది. అలాగే ఏదైతే మీ గృహాలు పూర్తవుతాయో, కాకపోతే అలంకరణ విషయంలో మాత్రం కాస్త గట్టిగానే ఖర్చు పెట్టేస్తారు, కాంప్రమైజ్ కాకుండా. అలాగే ఏదైనా మనసులో ఒక పని మీరు అనుకున్నట్లయితే దాన్ని బయటికి చెప్పటం కానీ, దాన్ని బయటికి చేయటం, అంటే ఆ పనిని మీరు ఎలా చేయాలి ఏమిటి అనే విషయంలో కాస్త గజిబిజి వాతావరణం ఉంటుంది.
అది మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు తెలియకపోతే అనుభవజ్ఞుల సలహాలు మాత్రం తీసుకోండి. అంతేగాని మీరు అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి అవ్వకుండా ఇక్కడ చూసుకోవాలి. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్యం మీద కూడా కాస్త శ్రద్ధ పెట్టాలి. కోర్టు సమస్యలు ఎవరికైనా ఉంటే కొంత సమయం పట్టేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే కొన్ని పనులు మీ నమ్మకానికి విరుద్ధంగా కూడా చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ప్రయాణాలు అయితే లాభసాటిగానే సాగుతాయి. ఇంకా కుటుంబ సభ్యులతో కూడా ఆనందంగా ఉంటారు. ఏదైనా టూర్ కూడా వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది. ముఖ్యంగా బంధుమిత్రులు ఎవరికైనా సరే మీరు సహాయం చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉంది. స్త్రీల విషయంలో కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం కొంత ఆలస్యం ఈ వీసా అది రావటం. ఇక వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాలు కాస్త ముందుకు వెళ్ళేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు బాగుంది, అవకాశాలు మెరుగుపడతాయి. కాకపోతే కాస్త స్ట్రెస్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. రాజకీయ నాయకులకైతే ఎప్పట్లాగే ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా సాధారణంగా ఉంటుంది. అంటే మీ మీ పని మీరు చక్కగా చేసుకోగలుగుతారు, అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే చిన్నపాటి బదిలీలు ఇలాంటి ఒత్తిడులు అయితే ఉంటాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే కాస్త లాభసాటిగానే ఉంటుంది. మీ వ్యాపార విస్తరణకు మీరు వేసే ప్రణాళికలు కూడా సఫలం అవుతాయి. మరి కాస్త జాగ్రత్తగా నిదానంగా చేసుకోండి. ఒకవేళ ఏదైనా ఎక్కువ బల్క్లో పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే వ్యక్తిగత జాతకాలు మాత్రం చూపించుకోండి. అలాగే రియల్ ఎస్టేట్ వారికి మాత్రం యాజ్ యూజువల్గా కాస్త సాధారణంగానే ఉంటుంది, చిన్నపాటి అవకాశాలు ఉంటాయి. షేర్ మార్కెట్ అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు మీకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకైతే మీరు ఊహించిన లాభాలు సంపాదిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కాకపోతే దూబరా ఖర్చులకు దూరంగా ఉండండి. అలాగే ఈ ఆర్టిస్టులకు మాత్రం మంచి ఫాలోయింగ్ ఉంటుంది. మీ క్రియేటివిటీకి అద్భుతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. చదువులో బాగా రాణిస్తూ ఉంటారు. ఉన్నత విద్య కోసం ఎవరైనా ప్రయత్నించి విదేశాలకు వాటికి వెళ్ళాలి అనుకుంటే ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ఆరోగ్యం పట్ల కేర్ఫుల్గా అయితే ఉండాలి. బోన్స్కు సంబంధించి చిన్నపాటి ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులకైతే ఎప్పట్లాగే బాగానే ఉంటుంది. మరి ఈ రాశి వారికి నాలుగు తొమ్మిది తేదీలు అయితే సానుకూలంగా ఉన్నాయి. ఆ రెండు తేదీల్లో ఏ పనైనా కాస్త సునాయాసంగా జరిగే పరిస్థితులు. అలాగే రెండు ఏడు పద్నాలుగు కొద్దిగా ఈ తేదీల్లో కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు ముఖ్యంగా సూర్యగ్రహానికి మంత్రం పఠిస్తే సరిపోతుంది. ఓం హ్రీం సూర్యాయ నమః ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. పంతొమ్మిది సార్లు ఉదయం సాయంత్రం చదవాలి. ఉదయం వీలైతే అర్ఘ్యాన్ని ఇచ్చినట్లయితే సూర్యభగవానుడికి ఎర్రని పువ్వు, రాగి చెంబులో చిన్న బెల్లం వేసి మీకు శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మీరు అవకాశం ఉన్నంత వరకు మీకు దగ్గరలో సూర్యభగవానుడు ఆలయం ఉంటే వెళ్ళి ఆయనకి నమస్కారం చేసుకోండి. కుక్కలకు గోధుమ రొట్టెలను బెల్లం వేసినటువంటి రొట్టెలు తినిపిస్తే బాగుంటుంది. అలాగే లలితా సహస్రనామాన్ని ప్రతిరోజు వినండి. అందులో దసరా ఈ పన్నెండు రోజులు ఎంత బాగా మీరు అంటే చదవగలిగితే చదవండి, లేదంటే వినండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.